సో అందరికీ hi, welcome to UVK gaming. So finally మనకు BGMIలో కొత్త క్లాసిక్ క్రేట్ వచ్చే డేట్ అయితే వచ్చేసింది. ఈ రోజే అన్నమాట మనకు కొత్త క్లాసిక్ క్రేట్స్ అనేది రావాల్సిందే. సో మనకు ఈ క్లాసిక్ క్రేట్లో M416 Glacier వచ్చిందో రాలేదో చూద్దాము. అండ్ అట్నే మనకు యూనిపిన్ వాళ్ళు ఒక గివ్ అవే అయితే అనౌన్స్మెంట్ చేసారు. అలా మీరు ఎట్లా పార్టిసిపేట్ చేయాలో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. సో ఫస్ట్ మనం BGMI open చేసి క్లాసిక్ క్రేట్స్ అయితే ఓపెన్ చేసి చూద్దాం మనకు M416 Glacier వచ్చిందో రాలేదో. సో ఫైనల్లీ M416 Glacier అనేది మనకు క్లాసిక్ రేట్లో రాలేదన్నమాట. సో ఎరిపప్పలు చేసిండు BGMI వాడు మనల్ని. అంత హైప్ చేసి ఆ పోస్ట్ పెట్టి అలా మళ్ళీ మెన్షన్ చేసి అవన్నీ చేసి అంత ఆగమనం చేసి స్కామ్ చేసిండు అన్నమాట. సో పెద్ద స్కామ్. ఇక M416 Glacier అనేది మనకు BGMIలో క్లాసిక్ రేట్లో రాదన్నమాట. సో మీరు వస్తుందన్న వాళ్ళని చెప్పిన నమ్మకం అండి, లైట్ తీసుకోండి. ఎందుకంటే BGMI వానికి ఇవ్వాలనే ఉద్దేశమే లేదు. సో లైట్ తీసుకోండి, ఆలోచించకండి దాని గురించి, M416 Glacier గురించి. సో మీరు ఏమన్నా ఈ స్కామ్ గురించి మాట్లాడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను అక్కడ మీకు రిప్లై ఇస్తా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్కామ్ అన్నమాట. అదేంటిదంటే మనకు ట్రెజర్లో వెహికల్ మెటీరియల్ ఉంటాయి కదా. సో వెహికల్ మెటీరియల్ అనేది మనం ఏజీ కరెన్సీతోనైతే రెడీమ్ చేసుకోవచ్చు. ఆ వెహికల్ మెటీరియల్ అనేది రిమూవ్ చేసారు. మనం యూసీతోని అండ్ ఏజీ కరెన్సీతో అయితే రెడీమ్ చేసుకోవచ్చు. అదైతే రిమూవ్ చేసేసారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇమోట్స్లో అన్నమాట. సో ఇమోట్స్లలో చాలా ఇమోట్స్ ఉండేది, ఓన్లీ 6 ఇమోట్స్ మాత్రమే ఉంచారు ఏజీ కరెన్సీతో రెడీమ్ చేసుకునేది. అదే మనకు PUBG mobile చూస్తే చాలా ఇమోట్స్ అయితే ఉన్నాయి. So AG currency emotes remove చేసేసారు. సో ఇది రెండో స్కాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు BGMIలో ఒక అచీవ్మెంట్ ఈవెంట్ అయితే రావాలి. ఆ అచీవ్మెంట్ ఈవెంట్ అనేది ఇంతవరకు చాలలేదు, పత్తలేదు. అచీవ్మెంట్ అయితే యాడ్ చేసారు కానీ దానికి సంబంధించిన ఇక్కడ ఈవెంట్ ఉన్న చూసిరా, ఈవెంట్ అనేది ఇంతవరకు యాడ్ చేయలేదు అన్నమాట. సో ఏమనుకుంటారో BGMIలో వాళ్ళకి తెలవాలి, మరి అచీవ్మెంట్ ఎందుకు యాడ్ చేసలేదు ఇంత మాత్రానికి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ మనకు యూనిపిన్ వాళ్ళు 7600 యూనిపిన్ క్రెడిట్స్ అనేది గివ్ అవే ఇస్తున్నారు. సో యూనిపిన్ వెబ్సైట్ అనేది మనకు యూసీ అనేది పర్చేస్ చేసుకోనికి యూజ్ అవుతుంది. BGMI UC అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ వెబ్సైట్ వాళ్ళు 7600 యూనిపిన్ క్రెడిట్స్ అయితే గివ్ అవే ఇస్తున్నారు. సో యూనిపిన్ క్రెడిట్స్తోనే మనం యూసీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ గివ్ అవేలు ఎట్లా పార్టిసిపేట్ చేయాలంటే యూనిపిన్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ అయితే పెట్టారు. సో ఆ పోస్ట్ లింక్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో ఇస్తాను. సో ఆ లింక్ మీద క్లిక్ అయితే డైరెక్ట్ మీకు అయితే ఇట్లా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి ఈ పోస్ట్ అన్నమాట. జస్ట్ మీరు రైట్కి స్వైప్ చేయండి. స్వైప్ చేసి మనకు ఇంకొకటి యాడ్ చేసారు అన్నమాట. 2 పోస్టులు అయితే యాడ్ చేసారు ఇలానే. సో స్వైప్ చేస్తే మనకు ఇంకోటి అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ మీకు డబ్బా అవుతుంది కదా. సో డబ్బాలో కొన్ని వర్డ్స్ ఉన్నాయట. సో అవి మనం కనిపెట్టి ఇక్కడ కామెంట్ సెక్షన్ ఉంది కదా, సో కామెంట్ సెక్షన్ మనం పేస్ట్ చేయాలట. సో చాలామంది ఆల్రెడీ కామెంట్ సెక్షన్లో చాలామంది చేసారు. సో వాళ్ళే చూడండి మీరు. సో వాళ్ళే చూస్తే మీకు అర్థం అయిపోతాయి అన్నమాట ఎట్లా పెట్టాలి ఇంకా అని చెప్పేసి. సో ఇక్కడ చూసుకోవచ్చు చాలామంది పెట్టారు కామెంట్ అనేది. సో వాళ్ళ ఆన్సర్సే చూడండి. సో ఫస్ట్ మీరు క్రాస్ చెక్ చేసుకోండి వాళ్ళ ఆన్సర్స్ వాళ్ళ ఆ వర్డ్స్లలో ఉన్నాయా లేవా అని చెప్పేసి. అప్పుడు మీరు సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోవచ్చు.
సో ఇట్లా మీరు ఆ వర్డ్స్ అనేది కనిపెడతారు కదా, కనిపెట్టిన తర్వాత మీరు ఈ స్క్రీన్ షాట్ ఉన్నది చూసారా వర్డ్స్ అది, ఆ స్క్రీన్ షాట్లో మీరు ఎక్కడెక్కడ ఆ వర్డ్స్ అనేది కనిపెట్టారో వాటికి ఇట్లా గీత గీయండి. గీత గీసి మీ స్టోరీలో పెట్టి మీరు యూనిపిన్ అయితే ట్యాగ్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు యూనిపిన్ అయితే ఫాలో కావాలి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో అంతే అన్నమాట ప్రాసెస్ అనేది, గివ్ అవేలో పార్టిసిపేట్ అయ్యే ప్రాసెస్ అనేది మీకు అర్థమైంది అనుకుంటాను. అండ్ 10 విన్నర్స్ని మనకు ఫిబ్రవరి 3 రోజు అయితే అనౌన్స్మెంట్ చేస్తారట. సో ఇదన్నమాట వీడియో అనేది. Thank you so much for watching. Bye bye.